సో ఈరోజు రిమ్స్ హాస్పిటల్లో ఇక్కడ ముఖ్యంగా gynaec ward and paediatric ward inspection చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఇక్కడ మనకు ఏదైతే కనిగిరి సిహెచ్సిలో mother newborn care unit establish చేసామో అక్కడైతే కంప్లీట్ అయింది. ఇంకా కొన్ని రోజుల్లోనే అక్కడ స్టార్ట్ చేస్తాము. అదేవిధంగా ఇక్కడ మనకు రిమ్స్ హాస్పిటల్లో కూడా mother newborn care unit అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి ఉన్నాము. తర్వాత ఇక్కడ వెంటనే కూడా మనకు కమ్యూనిటీ ఎంపవర్మెంట్ ల్యాబ్ అని ఉన్నారు. సో వారిని పిలిచి ఇక్కడ పూర్తిగా ఇక్కడ ఒక ఎంఎన్సిఓ ఏర్పాటు చేయడానికి will take all the actions. Facilities ఇప్పుడు already post operative ward, post natal ward, antenatal wards అన్ని వార్డ్స్లో కూడా ఇక్కడ వాష్రూమ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సరిగా లేదు. సో దానికి సూపరింటెండెంట్ గారికి చెప్పి ఉన్నాము. దాన్ని వెంటనే అక్కడ ఏ ఏ రిపేర్స్ చేయాలో దానికి ఎస్టిమేట్ వేసి ఇమీడియట్గా పని అనేది స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు ఇక్కడ డ్రైనేజ్ బ్లాకేజ్ అన్నారు, దానికి పని అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా కొన్ని రిపేర్స్ ఉన్నాయి. ఈరోజు వరల్డ్ టాయిలెట్స్ డే కూడా ఇక్కడ ఉన్న అన్ని టాయిలెట్స్ కూడా మనకి రిపేర్స్ ఐడెంటిఫై చేసి ఉన్నాము. దాన్ని వెంటనే రిపేర్ చేయడానికి సూపరింటెండెంట్ గారికి చెప్పడం జరిగింది. అది ఫాలో అప్ చేసుకుంటాం.